మీరు కాలేజ్ చదివే టైంలో మిమ్మల్ని ఎవరినైనా ర్యాగింగ్ చేయడం గానీ లేకపోతే మీరు ఎవరినైనా ర్యాగింగ్ చేయడం గానీ జరిగిందే సార్ ఇంకో చిన్న క్వశ్చన్ సార్ అంటే యాజ్ ఫ్రెండ్ గా అడుగుతున్నాను మీరేమనుకోద్దు అంటే అంటే అదో ట్యాగ్ అంటే అడుగుతున్నాను అడగాల్సినంత అడిగేస్తున్నారు చెప్పండి అంటే మీ కాలేజ్ చదివే టైంలో మీ ఫస్ట్ క్రష్ ఏమైనా ఉన్నారు సార్ భరత్ నన్ను ర్యాగింగ్ చేసినట్టున్నారా నైనా ఇట్ ఫీల్స్ లైక్ ఆర్ ర్యాగింగ్ మీ కాలేజ్ లో నన్ను ఎప్పుడు ఎవరు ర్యాగ్ చేయలేదు ఫ్రెండ్లీగా జోకులుగా మాట్లాడుకునే వాళ్ళం తప్ప వీస్ట్ నెవర్ ర్యాగ్ ఐ ట్రూలీ బిలీవ్ దాట్ వీ హ్యావ్ టు బిల్డ్ రిలేషన్షిప్స్ వీ హ్యావ్ టు బిల్డ్ బాండ్ ఇన్ ద క్లాస్ ఏంటంటే ఫ్రెండ్షిప్ అనేది చాలా అవసరం బట్ ఐ ట్రూలీ బిలీవ్ ర్యాగింగ్ ఇస్ నాట్ ద రౌట్ ఫర్ ఇట్ ఇట్స్ నాట్ ద రౌట్ ఫర్ ఇట్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ టు బిల్డ్ రిలేషన్షిప్స్ బిల్డ్ బాండ్ బాస్ మై వన్ అండ్ ఓన్లీ క్రషెస్ అండ్ మై లైఫ్ పార్ట్నర్ ఇస్ బ్రమ్ని సో దయచేసి నువ్వు అనవసరంగా ఎలాంటి చిచ్చు పెట్టేది ఉంటుంది గుడ్ ఆఫ్టర్నూన్ కార్తికేయ ఆఫ్ బీబీ ఆనర్స్ ఫస్ట్ ఇయర్ ఒక క్వశ్చన్ అడదాం అనుకుంటున్నాను అనుకోకూడదు మీరు ఇదివరకు కొంచెం లాగా ఉండేవారు అలాగే మిమ్మల్ని చాలా మంది ట్రోల్స్ కూడా చేశారు ఇప్పుడు మీరు చాలా ఫిట్ అండ్ యంగ్గా ఉన్నారు అది వేరే విషయం అంటే జనరల్ గా ట్రోలింగ్ చేసినప్పుడు రన్నింగ్ రేసా మన ఇద్దరి మధ్యలో అలా ఏం లేదు చెప్పమ్మా అంటే జనరల్ గా ట్రోలింగ్ చేసేటప్పుడు డిప్రెస్ ఫీల్ అవుతారు కదా సార్ మీరు ఎప్పుడైనా సాడ్ ఫీల్ అయ్యారా ఒకవేళ సాడ్ ఫీల్ అయ్యి ఉంటే మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకున్నారు పేరేంటమ్మా కార్తికేయాలి సార్ కార్తికేయ అలాగే మీ డైట్ సీక్రెట్ చెప్తారా మాకు అమ్మా మీ డైట్ సీక్రెట్ నా డైట్ సీక్రెట్ చెప్తే ఇక్కడ అందరూ మళ్ళీ ఇబ్బంది పడతారు చెప్పచ్చా చెప్పండి సార్ సో డైట్ సీక్రెట్ మళ్ళీ వస్తా కార్తిక ఫస్ట్ ఓకే సార్ కార్తిక చెప్పినట్లు ఏంటంటే లైఫ్ ఇస్ అ జర్నీ ఇట్ ఈస్ నాట్ ఎ డెస్టినేషన్ మీకేమవుతుందంటే అనేక సందర్భాల్లో మనం ఇబ్బందులు ఎదుర్కొంటాం సమాజం మన ఒక రకంగా ఒక సందర్భంలో చూస్తుంది ఇంకో సందర్భంలో ఇంకో రకంగా చూస్తుంది అది మనందరం ఇక్కడ ఛాలెంజ్గా తీసుకోవాలి నేను ఒక గోల్ పెట్టుకున్నా నేను ఇది సాధించాలి అని నేను ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ వైపే నేను పరిగెత్తా నన్ను అవమానించినా నన్ను ట్రోల్ చేసినా నేను పట్టించుకోలే సింగిల్ ఎజెండాతో నేను ఫోకస్ చేశాను ఈ మధ్యన నేను చూస్తున్నా కొంతమంది పిల్లలు కొంచెం మార్కులు తక్కువ వచ్చినాయని లేదంటే ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారని ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నా దట్ ఈస్ నాట్ కరెక్ట్ ఎందుకంటే మన ఇంట్లో తల్లిదండ్రులు చాలా ప్రేమతో మనం పెంచుతున్నారు వాళ్ళు చాలా త్యాగాలు చేసి మన కోసం అనేక త్యాగాలు చేసి మనని ఈ స్థాయికి తీసుకొస్తున్నారు అది మనందరం గుర్తుపెట్టుకోవాలి జీవితంలో అనేక ఛాలెంజెస్ వస్తాయి ఆ ఛాలెంజెస్ ఎదురుగించుకునే శక్తి కూడా దేవుడు మనకిస్తాడు అది ఇక్కడున్న మన అందరం గుర్తుపెట్టుకోవాలి సార్ ఐ ఆల్వేస్ టుక్ దోస్ ట్రోల్స్ యాజ్ ఛాలెంజ్ ఐ న్యూ వాట్ ఐ వాజ్ ఐ న్యూ న్యూస్ కేపబుల్ ఐ న్యూ ఐ కెన్ అచీవ్ వాట్ ఐ వాంటెడ్ అచీవ్ సో నేను ఎప్పుడు భయపడదా నంబర్ వన్ సెకండ్ ఈ మధ్యన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ పా పాటిస్తున్నా సో ఐమ్ ఆన్ అ సింగిల్ మీల్ అందరు పాటించాలనుకోదు అది కరెక్ట్గా కావచ్చు మీకు నా బాడీ టైప్కి నేను డైటీషియన్తో చెక్ చేసుకుని నేను చేస్తున్నా సో అందుకే చెప్పాను మీరు ఇక్కడ పాటించకూడదు అండ్ ఎస్పెషలీ పెరిగే వయసులో మీరు అది ఫాలో అవ్వకూడదు ఒక ఏజ్ వచ్చిన తర్వాత చేయొచ్చు ఇంటర్మీడియంట్ ఫాస్టింగ్ మీకు ఇక్కడ త్రీ మీల్స్ అవసరం నేను అనుకుంటున్నాను సో మీరు ఏమైనా చేసే ముందా డైట్గా నేను చేసే ముందలా కన్సల్టేషన్ అయిన తర్వాతనే చేయండి దయచేసి లోకేజ్ చేసేటంకా నేను కూడా అది చేయాలనుకోదు డైట్ విషయంలో ప్లీజ్ బీ వెరీ కేర్ఫుల్ ఓకేమా థ్యాంక్ యూ బ్రో థ్యాంక్ యూ కార్తిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ మై నేమ్ ఇస్ తనుజ్ ఐ ఐఎమ్ బీబీఏ డిజిటల్ మార్కెటింగ్ సెకండ్ ఇయర్ స్టూడెంట్ సార్ నా క్వశ్చన్ చాలా సింపుల్ సార్ యాజ్ ఏ బీబీఏ డిజిటల్ మార్కెటింగ్ స్టూడెంట్ మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ల్యాబ్స్ ఉన్నాయి డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి ఇప్పుడు ఏంటంటే ప్రతి సెక్టర్ లో ఏ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది సార్ ఇప్పుడు పర్ప్లెక్సిటీ కానీ ఎయిర్టెల్ ఏమో పర్ప్లెక్సిటీ ఫ్రీ ఇస్తుంది మనకి జెమినే ఏమో గూగుల్ ఏమో జెమినే ఫ్రీ ఇస్తుంది బై ఎనీ ఛాన్స్ గవర్నమెంట్ ఏమైనా ప్రతి స్టూడెంట్ కి ఒక ఏ టూల్ ఫ్రీ ఇచ్చే ఛాన్స్ ఉందా అంటే ఎందుకంటే ఇప్పుడు ఏ అయితే వర్క్స్ చాలా స్పీడ్ గా అవుతున్నాయి మీ కాలేజ్ లో జాయిన్ అవగానే ఫస్ట్ మాకు ఇచ్చేది జీమెయిల్ ఇస్తారు అట్ ద రేట్ ఆఫ్ జేసీ అని అలా బై ఎనీ నెక్స్ట్ ఇయర్ కి ఏ టూల్స్ ఏమైనా స్టూడెంట్స్ యూస్ఫుల్గా గా ఫ్రీగా ఇవ్వగలరా ఇచ్చే నేను వెరీ గుడ్ సజెషన్ బికాస్ నేను నేను కూడా ఏ బాగా అండ్ అండ్ ఐ ఐ యూస్ యూస్ ఆల్ ఈ మధ్యన ఎక్కువ వాడుతున్నా ఎందుకంటే గూగుల్ కమింగ్ టు విశాఖపట్నం ఫీలింగ్ ఇంప్రూవ్డ్ ఇట్స్ నైస్ సో ద టీమ్ తప్పనిసరిగా స్టూడెంట్స్ అందరికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ జమినే అందించే బాధ్యత మేము తీసుకుంటాం నెంబర్ వన్ టూ యర్ ఫీల్డ్ ఇస్ గోయింగ్ టు గో త్రూ లాడ్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ మొన్న నేను ఒక ఆంతర్పినర్ ని కలిసానమ్మా ఆంటర్ప్రినర్ యుఎస్ లో పనిచేసి హీ వర్క్ ఇన్ అమెజాన్ దెన్ ఈ కేమ్ బ్యాక్ ఇన్ టు ఇండియా అని స్టార్టెడ్ అ బ్రాండ్ ద బ్రాండ్ ఇస్ అబౌట్ ఫాస్ట్ మూవింగ్ కన్సూమిర్ గూడ్స్ సో క్రియేటింగ్ వాటర్ బాటిల్స్ స్మార్ట్ బాటిల్స్ స్మార్ట్ వేయింగ్ స్కేల్స్ అట్లా డైవర్స్డ్ ప్రొడక్ట్స్ తయారు చేశాడు టుడే హీ ఈస్ ఆల్మోస్ట్ సెల్లింగ్ త్రీ హండ్రెడ్ క్రోర్స్ త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఈస్ డూయింగ్ సేల్స్ ఆన్లైన్ ఐ థింక్ ఆల్ దిస్ హ్యాపెండ్ ఇన్ ద లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ సో అతను మొన్న ఐ వాస్ ఫ్లయింగ్ విత్ మీ నేను యుఎస్కేళ్ళు వచ్చాను సో నా ఫ్లైట్లో ఉంటే యూఆర్ టాకింగ్ సో అతను అంటూ ఉన్నాడు హీఈ్ యూజింగ్ ఏఐ మోర్ ఎఫెక్టివ్లీ సో మార్కెటింగ్ చేసిన తర్వాత లైక్ డిజిటల్ మార్కెటింగ్ చేసిన తర్వాత హీ ఈస్ టేకింగ్ ఆల్ దట్ ఇన్పుట్ సో ఐ రన్ దిస్ క్యాంపెయిన్ దిస్ ఈస్ ద కొలాట్రల్ ఐ యూస్ టు రన్ ద క్యాంపెయిన్ వాట్ ఇస్ ద సజెషన్స్ గవ్ మీ అండ్ ఈస్ ఆస్కింగ్ ఏఐ అండ్ ఏఐ ఇస్ బీన్ గివింగ్ సమ్ అమేజింగ్ సజెషన్స్ ఆన్ హౌ టు ఇంప్రూవ్ ఫర్దర్ సో ఏఐ నాట్ ఓన్లీ ఇన్ స్కూల్ బట్ యాజ్ అ లైఫ్ లాంగ్ స్టూడెంట్ గా వీ షుడ్ ఆల్ యూస్ ఏఐ మోర్ ఎఫెక్టివ్ అనేది ఐ బిలీవ్ ఇట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే వన్ ఫ్యామిలీ వన్ ఏఐ యూస్ కేస్ తయారు చేయాలి ఒకప్పుడు వన్ ఫ్యామిలీ వన్ ఐటీ యునో స్టూడెంట్ ఉండాలనేవారు అక్కడ నుంచి వన్ ఫ్యామిలీ వన్ అంత పునోర్ వన్ ఫ్యామిలీ వన్ ఏఐ ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ సో అన్ దాట్ టేక్ దిస్ అప్ ఎస్ ఛాలెంజ్ దట్ యు గేమ్ నెక్స్ట్ ఇయర్ విల్ డెఫినెట్లీ ఇంప్లిమెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎలా అనిపించింది సార్ మీకు కాలేజ్ విజిట్ చేశారు కదా ఐ హీన్ క్వైట్ ఇంప్రెస్డ్ నో ఆనెస్ట్లీ వి షుడ్ ఆల్సో అప్రిషియేట్ ద అలుమ్నై అసోసియేషన్ అలుమ్నై కూడా వచ్చి వాళ్ళ పాపం చాలా డబ్బులు ఖర్చు పెట్టి బిల్డింగ్స్ అన్ని కూడా అద్భుతంగా కట్టారు సో వి షుడ్ ఆల్సో అప్రిషియేట్ దమ్ ఇక్కడ మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మీరు గ్రాడ్యుయేట్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత మీ టీచర్స్ని అదే అదేవిధంగా మీ కాలేజ్ని గుర్తుపెట్టుకోవాలి ఆయన మీకు అవకాశం వచ్చినప్పుడు మీ కాలేజ్కి ఎంతో కొంత సేవ చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న ఆరు వేల మంది విద్యార్థుల పైన ఉంది థ్యాంక్ యూ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ మై క్వశ్ సార్ మీకు అమ్మ అంటే చాలా ఇష్టం అని తెలుసు అమ్మ కొట్టిన మొదటి దెబ్బ ఎప్పుడు ఎందుకు లేదా అలాంటి అనుభవం ఏమైనా ఉంటే చెప్పండి సార్ అమ్మ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి మన చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మంచి మాట చెప్పారు తల్లి అమ్మకి ఇక్కడ బాయ్స్ ఎస్పెషల్లీ వినాలి అమ్మకి చెప్పలేని పని ఇక్కడ మనం చెయ్యకూడదు అగైన్ ఐ రిపీట్ అమ్మకి చెప్పలేని పని మనం ఏదీ చేయకూడదు జీవితంలో ఐ థాట్ ఇట్ వాస్ వెరీ పవర్ఫుల్ చాలా సింపుల్ గా చెప్పారు చాగంటి కోటేశ్వరరావు గారు బట్ ఐ ఫెల్ట్ ఇట్ వాస్ వెరీ పవర్ఫుల్ ఎందుకంటే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే దాని కారణం నా తల్లి చిన్నప్పుడు తప్పు చేస్తే రెండు కొట్టేది గట్టిగానే కొట్టేది దాంట్లో ఎలాంటి డౌట్ లేదు ఎందుకంటే డిసిప్లిన్ అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను అమ్మ ప్రేమ అన్కండిషనల్ మనకిప్పుడు అన్కండిషనల్గా ఇస్తారు సో అమ్మని కూడా చూసుకోవాల్సిన బాధ్యత పెద్దగైన చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న మన పైన ఉంటుంది సో అమ్మని గౌరవించాలి మనం చేసే జీవితంలో తీసుకునే కీలకమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే ఒక్కసారి కలుమూసుకొని ఇది మన అమ్మకి చెప్పగలుగుతామా లేదని ఆలోచించి ఎస్ నేను అమ్మకి చెప్పగలుగుతానంటే ఆ నిర్ణయం తీసుకోవాలి తల్లి సో అమ్మ ఏమైనా అందిన కొంచెసార్ కోపం ఉంటుంది అమ్మకి గట్టిగా రెండు తిడతారు మనం బాధపడకూడదు మన మంచిగా చెప్పారు అనుకోవాలి అనుకుని మనం ముందరికెళ్ళాలి అది గుర్తు పెట్టుకొచ్చాను ఓకేనా థ్యాంక్ యూ అమ్మ వెరీ గుడ్ క్వశ్చన్ థ్యాంక్ యూ సార్ మీరు మీ బెస్ట్ ఫ్రెండ్స్ గురించి ఎప్పుడూ చెప్పలేదు మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా ఉంటే వాళ్ళతో ఇంకా టచ్ లో ఉన్నారా సార్ సీక్రెట్ వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఇన్ యువర్ లైఫ్ ఆర్ యువర్ ఫ్రెండ్స్ కష్టకాలాల్లో ఉన్నప్పుడు మనతో నిలబడేది మన మిత్రులు సో నాకు స్కూల్ దగ్గర నుంచి కాలేజ్ వరకు కూడా ఎందుకంటే స్కూల్ నేను ఒకే స్కూల్కి వెళ్ళాను ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్లో ఉన్నా లెవెన్త్ ట్వెల్త్ ఒక జూనియర్ కాలేజ్కి వెళ్ళాను దాని తర్వాత విదేశాలకు వెళ్ళాను చదువుకునేదానికి సో నాకు ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు ఎవరైతే నాకు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళే ఈరోజు కూడా కష్టకాలాల్లో నాతో నిలబడ్డారు సో అండ్ ది మై ఫ్రెండ్స్ ఫర్ లైఫ్ సిమిలర్లీ మీరు కూడా మీ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోవాలి ఇట్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ దే స్టాండ్ విత్ అస్ త్రూ థిక్ అండ్ థిన్ సో ఫ్రెండ్స్ వెరీ గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ మై నేమ్ ఇస్ సందీప్ సార్ ఐఆమ్ స్టడీయింగ్ ఇన్ తిరుమల కాలేజ్ ఫస్ట్ ఇయర్ సార్ సార్ ఎంసెట్ ఎగ్జామ్ మన స్టేట్ లో జరిగింది కదా సార్ పోయిన ఇయర్లో అది ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయిన చాలా చాలా రోజులకి జరిగింది సార్ అది కానీ ఈ గ్యాప్లో చాలా యూనివర్సిటీస్ అవి ప్రైవేట్ యూనివర్సిటీస్ ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అన్ని సెలెక్ట్ అయిపోతున్నాయి సార్ సార్ కొంచెం ఎంసెట్ ఎగ్జామ్ ముందుగా పెడితే మేము ఈ రాష్ట్రంలోనే ఉండి వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది సార్ అమ్మా ఆల్రెడీ ఎకడమిక్ క్యాలెండర్ అనౌన్స్ చేసాము ఆల్ రీవిజిట్ ఇట్ వన్స్ అండ్ మేము కూడా ఇప్పుడు మార్చాం మీరు చూస్తే లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఇంటర్ కూడా కరికులం కొంచెం రీవ్యాంప్ చేసాము మోర్ ఇన్ ట్యూన్ చేసాము ఎంసెట్ కూడా ఆర్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ రీవ్యాంపింగ్ మీరు అన్నట్టు ఆ టైం ఎంత ఉందో నేను త్రూ ఇట్ వన్స్ Very good suggestion, I'll definitely implement it. Thank you, sir. Thank you, ma'am. A request from my side. Uh, I also am inspired to ask you a question. I mean, you studied at Stanford University, you're a product of Stanford University, and you might have observed the differences between those foreign universities and our Indian universities. సో ఇస్ యువర్ అబ్జర్వేషన్ రిగార్డింగ్ దేర్ ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ అండ్ మేనేజ్మెంట్ ఆఫ్ ద డెడికేషనల్ అండ్ అండ్ ఆల్ సో ఇన్ వాట్ వే యూ వుడ్ లైక్ టు బ్రింగ్ ద బెస్ట్ ప్రాక్టీసెస్ ఆఫ్ దోజ్ యూనివర్సిటీస్ సార్ ఒక మంచి ప్రశ్న అడిగారు ఇట్ వెరీ ఇంపార్టెంట్ సార్ ఐఎమ్ ఫర్మ్ బిలీవర్ ఆఫ్ ద నీడ్ టు హ్యావ్ రీసెర్చ్ నంబర్ వన్ నంబర్ టూ మన కాలేజెస్ మన యూనివర్సిటీ క్వాలిటీ కూడా మనం ఇంప్రూవ్ చేయాలి అంటే ఇక్కడ యాజ్ అ ఫ్యాకల్టీ మీరు ఫ్యాకల్టీ మొత్తం ఉన్నారు మీరు కూడా యువర్ పార్ట్ ఆఫ్ ద టీమ్ యుయర్ వీ షుడ్ ఫోకస్ ఆన్ మోర్ మార్కెట్ ఓరియంటెడ్ వాట్ ఈస్ ద మార్కెట్ రిక్వైర్మెంట్ డిమాండ్ మీరు కూడా ఇన్పుట్ ఇవ్వాలి కరిక్యులం చేంజెస్ ఏంటి అది కూడా చేయాలి థర్డ్ వీ షుడ్ ఆల్సో కమ్ టు పొజిషన్ వేర్ వీ అట్రాక్ట్ గ్లోబల్ టాలెంట్ సో గ్లోబల్ స్టూడెంట్స్ మనకు కూడా వచ్చే విధంగా సీ ద బ్యూటీ ఆఫ్ అన్ అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఈస్ దే అట్రాక్ట్ స్టూడెంట్స్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వర్ల్డ్ దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే ఒక కేస్ స్టడీ ఉంది అనుకోండి ఎంబీఏలో ఆ కేస్ స్టడీ పైన మనకి కల్చరల్ ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది సో ఇఫ్ ఐఎమ్ ఫ్రమ్ ఆఫ్రికా హౌ డే అప్రోచ్ దిస్ సబ్జెక్ట్ ఇఫ్ ఐమ్ ఫ్రమ్ ఇండియా హౌ డే అప్రోచ్ ఇఫ్ ఐఎమ్ ఫ్రమ్ వన్ ఆఫ్ ద సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ వాట్ ఈస్ మై అప్రోచ్ లాట్ ఆఫ్ కల్చరల్ కాంటెక్స్ట్ సాల్వింగ్ ప్రాబ్లమ్స్ ఆల్సో ఆ ఫీడ్బ్యాక్ అనేది ఇట్స్ అ వెరీ వెరీ పవర్ఫుల్ ఫర్ అుడ్ బీ ఏబుల్ టు బ్రింగ్ దట్ కైండ్ ఆఫ్ అ క్వాలిటీ గ్లోబల్ టాలెంట్ కమింగ్ అండ్ స్టడీంగ్ ఇన్ ఆర్ యూనివర్సిటీస్ గవర్నమెంట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అండ్ కాలేజెస్ ఓన్లీ దెన్ కెన్ వి కమ్ టు దట్ స్టాండర్డ్ ఇస్ వాట్ ఐ బిలీవ్ ద లాస్ట్ పాయింట్ నాకు చాలా మంది అడిగారు స్టాన్ఫర్డ్ అంటే అమెరికాలో మీరు చదివారు తిరిగి భారతదేశంలో మీరు గతంలో వ్యాపారం చేశారు హౌ డి దట్ హెల్ప్ అని బికాస్ అక్కడ ఫైనాన్షియల్ ప్రాక్టీసెస్ ఐని డిఫరెంట్ హౌ దే అకౌంట్ ఈస్ డిఫరెంట్ ఫ్రమ్ హౌ ఇండియా అకౌంట్స్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఆర్ డిఫరెంట్ బట్ వాట్ ఐ లర్న్ ఫ్రమ్ స్టాన్ఫర్డ్ ఇస్ ఎథిక్స్ ఇక్కడ చాలా మంది నమ్మరు మాకు ఫైనల్ ఎగ్జామ్స్ లో దెర్ వాస్ నో ఇన్విజిలేటర్ అండ్ సింపుల్ గా స్టాఫ్ వస్తారు ఎగ్జామ్ పేపర్స్ టేబుల్ మ్యాన్ పెట్టి వెళ్ళిపోతారు స్టూడెంట్స్ మేము ఆల్టర్నేట్ చైర్ లో కూర్చోవాలి తీసుకుని మేము ఆన్సర్ చేయాలి స్క్రిప్ట్స్ తిరిగి పెట్టాలి దెర్ ఇస్ సంథింగ్ కాల్డ్ ఆనర్ కోడ్ ఆనర్ కోడ్ నేను కాపీ కొట్టును నా పక్కనోడు కాపీ చేస్తే నేను రిపోర్ట్ చేస్తా సింపుల్ టూ థింగ్స్ ఇట్ ఈస్ అక్రాస్ ద ఎంటైర్ యూనివర్సిటీ ఇట్స్ ద ఆనర్ కోడ్ ఆనర్ కోడ్ దెబ్బకి ఏంటంటే ఎవరైనా కాపీ చేసినా ఏం చేసినా యూనివర్సిటీ శాశ్వతంగా మిమ్మల్ని తీసేస్తున్నాయి ఇన్స్టిట్యూషన్ నుంచి సింపుల్ నో డిస్కషన్ నో డిబేట్ ఎవరు చెప్పిన ఎన్ అక్కడ దట్ హస్ పర్సనలీ లెఫ్ట్ తో లాస్టింగ్ ఇంపాక్ట్ అని ఎందుకంటే నేను ముప్పై ఎగ్జామ్స్ రాసుంటా థర్టీ ఫైనల్ ఎగ్జామ్స్ అట్ స్టాన్ఫర్డ్ అట్ స్టాన్ఫర్డ్ బిజినెస్